భూమి శివ ఇద్దరూ కూడా ఫోన్ షాప్లో నుండి బయటకు వస్తారు. ఇక సెల్ ఫోన్ని శివ చేతిలో పెడుతూ, చూడు శివ, నువ్వు ఇక నుండి ఎప్పుడు నాతో మాట్లాడాలనుకున్నా ఈ ఫోన్లో నుండి నాకు కాల్ చెయ్యి. కానీ నాకు ఫోన్ చేసేటప్పుడు చుట్టుపక్కల గగన్ బాబ కానీ శారద అత్తయ్య కానీ లేకుండా చూసుకో, ఎవరికి డౌట్ రాకూడదు అని చెప్పి భూమి శివకు చెప్తూ ఉంటే అలాగే అక్క అని చెప్పి శివ అంటూ ఉంటాడు. కాస్త దూరం నుండి వీళ్ళిద్దరినీ కూడా సాధన గమనిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే భూమి ప్రాణాలు తీయాలని చెప్పి సాధన వేరొక కారులో ఉన్న రౌడీకి సైగ చేయడంతో ఇక అతను స్పీడ్గా వచ్చి భూమిని గుద్దిస్తాడు. దాంతో భూమి రక్తపు మడుగులో రోడ్డు మీద పడిపోవడంతో అక్క అక్క అని చెప్పి శివ భూమిని చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే సాధన ఎంతగానో ఆనందపడిపోతూ అపూర్వకి ఫోన్ చేసి భూమి చనిపోయిందని చెప్పడంతో అపూర్వ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రక్తపు మడుగులో ఉన్న భూమిని ఎవరు కాపాడతారో? గగన్ కాపాడుతాడా? ఈ విధంగా అయినా గగన్ భూమి ఇద్దరు మళ్ళీ దగ్గర అవుతారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.